సిస్టర్స్, ఈరోజు మనం చూసేది ఒక different silky type of fabric అన్నమాట. సాఫ్ట్ మెటీరియల్, స్మూత్ మెటీరియల్ ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా మనకి 100 చీరల వరకు రెడీగా ఉన్నాయండి. ఇంతకుముందు మనం ర్యాక్లో సెట్ చేసేవాళ్ళం కదా, క్వాంటిటీ మనకి కొన్ని కొన్ని టైమింగ్స్లో తెలియటం లేదు, అందుకని ఇలా పెట్టాను. అంటే మనం ఇక్కడ వరకే ఫ్రేమ్ పెట్టినప్పుడు కింద ఉన్నాయన్నీ కూడా కనిపించట్లేదు అనమాట. అందుకోసం ఇలా అనుకోండి, మీకు ఎంత ఉందో అంత క్లియర్గా ఓపెన్గా చక్కగా వీడియోలో కనిపిస్తుందని ఇలా సెట్ చేసి పెట్టాము. డైలీ వేర్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాము. ఒక్కసారి మీరు చూసుకోండి, చూసి చదివిన తర్వాత చక్కగా ఆర్డర్ చేసుకోండి. అయితే కమెంట్ సెక్షన్ ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నామండి. అంటే కమెంట్ సెక్షన్లో మనకి బ్యాడ్ కమెంట్స్ అయితే ఏం రావట్లేదు. కానీ మనం అందరికీ రిప్లై ఇవ్వాలి అంటే మాకున్న టైం సరిపోవట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు, వీళ్ళు రిప్లై ఇవ్వట్లేదు అని అనుకుంటున్నారు కదా. అందుకని ఒక 1 వీక్ వరకు మీ అందరికీ ఇన్ఫార్మ్ చేసిన తర్వాతనే మనం కమెంట్ సెక్షన్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ ఆఫ్ చేసేద్దాం అని అనుకుంటున్నాం. అది అందరికీ తెలియజేసిన తర్వాత ఆఫ్ చేయడం బెటర్ కదా. కమెంట్స్ ఎందుకు ఆఫ్ చేసేసుకున్నారో, వీళ్ళకి బ్యాడ్ కమెంట్స్ వస్తున్నాయేమో, లేకపోతే రివ్యూస్ సరిగ్గా లేవేమో అనుకుంటారేమో. ఎప్పుడూ అలా కాదు, మాకు రివ్యూస్ చాలా మంచి రివ్యూస్ అయితే వస్తాయి. కాకపోతే పాపం అంత కష్టపడి మెసేజ్ చేస్తున్నప్పుడు మనం రిప్లై అంటూ ఇవ్వాలి కదా అండి. అది నాకు అవ్వట్లేదు, టైం సరిపోవట్లేదు. 2 డేస్కో 3 డేస్కో ఒకసారి దానికోసం మనం టైం కేటాయించాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను అవన్నీ కూడా ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఒక 1 వీక్ వరకు అయితే చెప్తాను, మీ అందరికీ చెప్పిన తర్వాతే ఆఫ్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు ఈ సారీ నేను ఒకటి కట్టుకున్నాను కదా, ఈ సారీ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నేను కట్టుకున్న సారీ చూద్దాం. క్లాత్ మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే వస్తుంది. ఒక్కసారి శారీ మొత్తం చూడండి. పాలపిట్ట కలర్కి ఏ సంపంగి ఎల్లో కలర్ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. మొత్తం క్రీపర్ స్టైల్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా మనకి సన్నటి చెక్స్లో ఇచ్చారనమాట. చాలా మంచిగా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది colour combination. Zari weaving border అయితే ఇచ్చారు. మనం ఇన్ కేసు స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ అనేది ఈ స్టైల్లో ఉంటుంది. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి శారీ కట్టుకున్నా కానీ మీరు. ఓకే, ఇది వచ్చేసి బుడ్డి పళ్ళు అయితే ఇచ్చారు. ఇట్లా శారీకి బ్లౌజ్ చూపిస్తాను అండ్ శారీ మొత్తం ఒకసారి డిజైన్ హైలైట్ అయ్యేలాగా మీకు చూపించిన తర్వాత ఈ శారీలో బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. చూడండి, శారీలో డిజైన్ అంతా కూడా ఇలా వచ్చింది. కలర్ కూడా మనకి పాలపిట్ట కలర్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఆల్రెడీ నేను కట్టుకున్న శారీలో మీకు చూపించాను. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇలా ఉంది బ్లౌజ్. ఓకేనా, చాలా మంచిగా కనిపిస్తుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో అయినా ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో అయినా వీడియో అదేంటి కమెంట్స్ అయితే ఆఫ్ చేయాలనుకుంటున్నాము. మీ అందరికీ చెప్పిన తర్వాతే చేద్దాం అనుకుంటున్నాం. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. Love you all, thank you.